Pullapantula Ramamurthy, world teacher. నేను లేకపోవడం మోక్షమా? జాగ్రత్తగా వినండి. నేను లేకపోవడం మోక్షమా? నేను మాత్రమే ఉండడం మోక్షమా? ఈ రెండిట్లో ఏది కరెక్టు? నేను లేకపోవటే మోక్షం వస్తుందా, ఉంటే మోక్షం వస్తుందా అని అడిగితే గురువు గారు ఏమన్నారు తెలుసా? అసలు రెండు అన్నాడు అనమాట. నువ్వు లేకపోయినా ఉన్నా కానీ మోక్షం వచ్చేది ఎట్లా వస్తుంది అన్నాడు. నీవు తినేదంతా నీవుగానే మారుతుంటే నీవు కనేదంతా నీవుగానే ఎందుకు మారుకోదు? సోక్రటీస్ విషాన్ని తాగగానే ఆ విష ప్రభావం తన మీద చూపకుండా ఆ దండన విధించిన వాని మీద ప్రభావం చూపి ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే సోక్రటీసుని శక్తిపూర్ణమైన జ్ఞానిగా కీర్తించవచ్చు. సోక్రటీస్ పరిపూర్ణ జ్ఞాని కానే కాదు అని నిర్ధారించారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. జ్ఞాని, ఆయన జ్ఞాని, కానీ పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడు కానే కాదు. సోక్రటీస్ కుండలో విషాన్ని తీసుకొచ్చి తాగమని చెప్పారు. చూడండి, మరణం అనే సంగతి తెలుసు, అయినా తాగమని చెప్పాడు. ఆ సమయంలో కూడా కిటికీలోంచి ఏదో చూస్తూ ఉన్నాడు. చివరి కోరిక ఏందయ్యా స్వామి అని అడిగారు. ఆయన ఏమడిగాడో తెలుసా? ఆ ఎదురుగా ఒకడు ఒక భక్తి పాట గేయం పాడుతున్నాడు అనమాట. వాడిని తీసుకురా అన్నాడు. ఇదే నా చివరి కోరిక అన్నాడు. ఒక పిచ్చివాడు ఏదో పాడుకుంటున్నాడు. సరే లమ్మని తీసుకొచ్చారు. ఆ పాట నేర్చుకొని పాడి అప్పుడు విషాన్ని తాగాడు. కాబట్టి జ్ఞాని ఆయన అంతే, పరిపూర్ణ జ్ఞాని కానే కాదు అంటారు సద్గురువు. ఒక పండితుడు అంతే, అన్ని శాస్త్రాలు చేసినటువంటి పండితుడు ఆయన. అన్నీ కలిగినటువంటి వాడు, ఏమీ లేనివాడు, ఇద్దరి స్థితి కూడా ఒకటే. చూడండి ఏం చెప్పాడు, అన్ని తెలిసినటువంటి వాడు, అసలేమీ తెలియనటువంటి వాడు, జ్ఞాని అజ్ఞాని, వాళ్ళిద్దరి స్థితి మాత్రం ఒక్కటే. ఇద్దరు నేను అనాల్సిందే. నా ముక్కు, నా కన్ను, నా చెవి అంటాం. ఫలాని వాళ్ళ కొడుకు ఎవరు అంటే నేను అంటాం. నీ ముక్కు అంటే చూపిస్తావు, కన్ను అంటే చూపిస్తావు, కాలంటే చూపిస్తావు, కడుపు అంటే చూపిస్తావు, నేను అంటే చూపించు. నేను అనేది ఎక్కడిందో ఎవరైనా చూపించగలరా? అది తెలుసుకోవడం అనేటువంటిదే గొప్పదం. అందుకే నిన్ను నీవు తెలుసుకో అన్నాడు ఆయన రమణ మహర్షి. సృష్టిలో ఉన్నది ఉన్నవాడు ఒక్కడే, వేరే లేదు, ఒక్కడే ఉన్నాడనమాట. ఆ ఒక్కడే ఇతరములు ఇతరములు అయి ఉన్నట్టు ఉన్నట్టు ఉన్నారు, కానీ ఒక్కడే ఉన్నది. ఆ ఒక్కడు ఎవడు? నేనే అనేటువంటిదే ఆ ఒక్కడు. గాఢ నిద్రలో ఉన్నటువంటి వాడు తప్ప తక్కిన వారందరూ తమతో సహా ఉన్నట్టు ఉన్నవారే, కానీ అక్కడ ఎవరూ లేరు. గాఢ నిద్ర వేరు, నిద్ర వేరు. ఇక్కడ రెండున్నాయి. గాఢ నిద్ర అనేదే దైవం అంటాడు గురువు గారు. అది అదృష్టం. తిన్న తిండి గంటలో అరిగించుకొని ఆకలి అయ్యేటువంటి వాడు.
నిద్ర కళ్ళు మూయగానే 2 నిమిషాల్లోనే నిద్ర కాదు, గాఢ నిద్రలో జారుకునేటువంటి వాడు. వాళ్ళు కోటీశ్వరులు, వాళ్ళు అదృష్టవంతులు. మనం టాబ్లెట్లు వాడాలన్నమాట నిద్ర రావటానికి పోవటానికి కూడా. కాబట్టి నీవు లేని చోట ప్రపంచం ఉండనే ఉండదు. ప్రపంచమే నీవు, నీవే ప్రపంచం. You are that, that you. తనను గురించి తానేమనుకుంటున్నాడు అనేది సమస్యే కాదు. తనను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు, ఏమనుకోవాలి అనేదే జీవిత సమస్య ప్రతి ఒక్కడికి కూడా. జ్ఞానం శివుడు, విజ్ఞానం పార్వతి. రామకృష్ణ పరమహంస సన్నిధిలో ఒక పండితుడు అనర్గళంగా 3-4 గంటల ఉపన్యాసం ఇచ్చాడు. చూడండి, ఉపన్యాసం పూర్తి అయిపోయింది. రామకృష్ణ పరమహంస చాలా చక్కగా ప్రసంగించారు. కానీ నేను ఒక మాట చెప్తాను, కాళీ మా అమ్మ, నేను ఆమె బిడ్డను, నాకు ఇది తప్ప ఏమీ తెలియదు అని హృదయంగా పలికాడు రామకృష్ణ పరమహంస. చూడండి, నాకు అమ్మ తప్ప, కాళీమాత తప్ప అసలు ఏమీ కనిపించట్లేదు అని చెప్పాడు. భక్తులు ఉండవలసిన విధానం అది. అది నిజమైనటువంటి ఆర్తి. అమ్మవారి కోసం, కాళీమాత కోసం పొర్లి పొర్లి ఏడ్చాడనమాట. కన్నీళ్లతోటి ఆమె యొక్క పాదాలు కడిగాడు రామకృష్ణ పరమహంస. అందుకే శూన్యారంలో అమ్మవారు దర్శనాన్ని పొంది మాట్లాడింది రామకృష్ణ పరమహంసతోటి. అది భక్తి అంటే ఆర్తి భక్తి. భగవంతునితో బంధమే మోక్షం. మోక్షం అంటే ఏమీ లేదు, ఆయనతో బంధమే మోక్షం. ప్రశ్నించు అంటుంది తత్వం. చూడండి, ప్రశ్నించు అంటుంది తత్వం, విశ్వసించు అంటుంది మతం. రెండూ కరెక్టే. విశ్వసించడం, ప్రశ్నించడం రెండూ కరెక్టే అక్కడ. కానీ ఇక్కడ ప్రశ్నించడం అనేటువంటిది సాధన అంతే. ఇక్కడి నుంచి అక్కడికి పోవాలి అనేది సాధన, అక్కడి నుంచి ఇక్కడికి రావాలి అనేటువంటి సిద్ధి. Here to there, there from here, అది వాటి రెండింటికి. ప్రశ్నించడం అనేటువంటిది ఒక సాధన, విశ్వసించడం అనేటువంటిది సిద్ధి. రెండుకి చాలా తేడా ఉంది. ప్రశ్నించడం, విశ్వసించడం. మనం రాస్తాం కదా, మీ విశ్వాసపాత్రుడు అని రాస్తాం కింద ఎవరికైనా ఆఫీసర్కి రాసేటప్పుడు, ఇది వేరన్నమాట అది. కాబట్టి మతం యొక్క ప్రాథమిక దశ తత్వచింతనే. ఆ మతాన్ని పెట్టుకుంది అంటే మానవుడే. తత్వచింతన యొక్క చరమదశే మతం. తత్వచింతనలో సంశయం అనేది ఉండనే ఉంటుంది, కానీ మతంలో నిశ్చయం ఉంటుంది. అక్కడేమో సంశయం, ఇక్కడ నిశ్చయం. తత్వం అనేది సంశయంగా కనపడేటువంటి దివ్య సోపానం అది.
మతం అనేటువంటిది గుడ్డి నమ్మకంగా కనబడేటువంటి దివ్యధామం. తత్వచింతన అనేది ఒక అన్వేషణ, మతం అనేది అనుభవం. తత్వచింతన అనేది భోజనంలో మొట్టమొదటి ముద్ద, అది తత్వచింతన. మతం అనేది తృప్తిగా ముగించేటువంటి చివరి ముద్ద. ఇది మొదటి ముద్ద, ఇది చివరి ముద్ద. ఆధ్యాత్మిక జీవితంలో రెండే అద్భుతాలు జరుగుతాయి. అవి ఏంటి అంటే, నెంబర్ 1, తనను తాను పోగొట్టుకోవడం. అది. రెండోది ఏంటంటే తన్ను తాను పొందడం. రెండూ ఉంటాయి అక్కడ, పోగొట్టుకోవడం, పొందడం. మానవుడు స్వతంత్రుడా లేకపోతే అస్వతంత్రుడా? ఎప్పటికీ కూడా సమాధానం దొరకని ప్రశ్నలు ఈ రెండూ కూడా. ఎవరినైనా అడగండి, ఎవడు చెప్పలేడు దానికి. వాడు స్వతంత్రుడనాలా అస్వతంత్రుడనాలా? మానవుడు స్వతంత్రుడే అన్నటువంటి వాడు కర్మయోగి అని అంటాం. మానవుడు అస్వతంత్రుడు అన్నటువంటి వాడు భక్తి యోగి. కాబట్టి సమాధానం జ్ఞానయోగి అంతే. సద్గురువు మరణానికి మార్గం చూపిస్తారు. చూడండి, మరణానికి మార్గం చూపిస్తాడు. ఆ మార్గం జనన మరణాలు లేనటువంటి కైవల్య పదానికి నిన్ను చేరుస్తుంది. అది నిన్ను నీవు ఇతరులతో ఎప్పుడు పోల్చుకోవద్దు. వాళ్ళలాగా మాట్లాడాలి, ఆయనలాగా ఉండాలి. గరికపాటి నరసింహారావు లాగా చెప్పాలంటే అయ్యే పనే అది. ఆయనది ఆయనది, నాది నాది, నీది నీది. చాగంటి కోటేశ్వరరావు లాగా చెప్పాలని ఇమిటేషన్ చేసావనుకో, అది ఎంతకాలం? 2-3 నిమిషాలే. తర్వాత నీ స్వస్వరూపం బయటపడుతుంది. అది సహజ సిద్ధి, నీది నేర్చుకుంటే వచ్చినటువంటిది. కాబట్టి ఒకరితోటి నీవు ఎప్పుడు కూడా పోల్చుకోవద్దు. ఇంటర్మీడియట్ పేరెంట్స్ అంటారు, పిల్లల తల్లిదండ్రులు, ఆ అమ్మాయికి బాగా మార్కులు వచ్చాయి, ఆ అమ్మాయి లాగా చదవ, ఆ అమ్మాయి లాగా చదివేదేంది, ఆమె చదువు ఆమెదే, నీ చదువు నీదే అనమాట. అదే గురువు గారు చెప్పేది, నీవు ఎప్పుడూ కూడా ఇతరులతోటి ఎప్పుడూ కూడా పోల్చుకోవద్దు. ఎందుకంటే సూర్యుడు చంద్రుడు ఒకదాంతో ఒకటి పోల్చుకున్నారా వాళ్ళు? నేను చంద్రుడిలాగా ఉండాలని ఆయన అనుకున్నాడా? నేను సూర్యుడిలాగా ఉండాలని ఈయన అనుకోలే. ఎవరి యొక్క శక్తి వాళ్ళది. కానీ వాటి టైం వచ్చినప్పుడు వెలుగుతూ ఉంటాయి. నువ్వు నిద్రలేవనే సూర్యుడు ఎర్రగా వస్తాడు, యాపిల్ పండులాగా. రావాలి అంటే వస్తాడా ఆయన? రావద్దు అంటే పోతాడా? ఆయన రావాలి కాబట్టి వస్తాడు. కానీ సాయంత్రం నిద్రపోయే సాయంత్రం టయానికి ఈ టైంలో వచ్చేసరికి చంద్రుడు వస్తాడు. ఆయన టైం అది. కాబట్టి ఒకరితోటి పోల్చుకోవద్దు. మేడ మీద చూడండి, వెంకటరామన్ అనేటువంటి అతనికి ఆయనే రమణ మహర్షి. జాగ్రత్తగా వినండి, వెంకటరామన్ తమిళియన్ రమణ మహర్షి. ఆయనకి మేడ మీద ఆడుకుంటూ ఆడుకుంటూ పాపం చిన్నపిల్లవాడు పడిపోయాడు. అందరూ ఏం చెప్పారు ఆయనకి? చచ్చిపోయాడని చెప్పారు. నాడి పట్టుకొని చూసి పోయింది, ప్రాణం పోయింది అని అన్నారు. కానీ అదే సమయానికి మనస్తత్వ శాస్త్రజ్ఞులు వచ్చాడు. మహాశివుడు పంపించాడు వాళ్ళని, మనస్తత్వ శాస్త్రజ్ఞులది. వాళ్ళు చూశారు. ఇంకా వీళ్ళు ఏం చేస్తారు, శవాన్ని తగలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. పాపం ఒక్కడే కొడుకు, చూడండి, వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చి చూశారు. ఏంటయ్యా తెలిసపోతున్నారు అన్నారు. చచ్చిపోయాడు పిల్లవాడు అని చెప్పాడు. ఒకసారి దించండి చూస్తామని. అదే దింపుడు కళ్ళామంటాం మనం. దించిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? ఒరే చచ్చిపోయినట్టే ప్రాణభయం మైండ్ ఎట్లా పనిచేస్తుంది అన్నాడు. కాబట్టి మనస్సు పనిచేస్తున్నది. ఇప్పుడు మీరు మాట్లాడుకునేటువంటి ప్రతిదీ కూడా ఆ పిల్లవాడు వింటున్నాడు అనమాట. కానీ ఇప్పుడు మూగవాడు ఎలా అయితే మాట్లాడలేడు అది పరిస్థితి. కానీ జీవం ఉంది. చూడండి విచిత్రం ఇది. జీవం ఉంది, ప్రాణం ఉంది అని చెప్పారు వాళ్ళు. నమ్మలే వీళ్ళందరూ. రేపు ఈ టయానికి ఆ పిల్లవాడు మీతో మాట్లాడకపోతే అప్పుడు దహన సంస్కారం చేయమని చెప్పారు. సరే ఏదో చెప్పారు, మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. ఆ సమయానికి లేచి మాట్లాడాడు. ఆయనే వెంకటరామన్, రమణ మహర్షి అయ్యాడనమాట. తన కొండ గుహలలో పోయాడు, తీవ్రమైన ధ్యానంలో మునిగిపోయాడు. తర్వాత తల్లిదండ్రులు అందరూ వచ్చారు. రారా ఇంటికి రారా అన్నారు. కదల్లా. చిట్ట తల్లికి తండ్రికి కూడా కొండ గుహలోనే మోక్షాన్ని ఇచ్చాడు మహానుభావుడు రమణ మహర్షి. కాబట్టి ఆయన కొద్ది సమయంలోనే మరణానుభవం కలిగి తిరిగి లేచారు. నిజం చెప్పాలంటే వెంకటరామన్ మరణించారు, తిరిగి లేవనే లేదు అనుకుంటారు. లేచింది వెంకటరామన్ కాదు, సాక్షాత్ మహాశివుడే దర్శనమిచ్చాడు. కాబట్టి ఇటువంటి మహాత్ముల యొక్క విషయాలు గురించి, అవధూతల గురించి, జ్ఞాన ప్రసూనాలను గురించి మన ఛానల్లో ఉంటాయి. తప్పనిసరిగా అజ్ఞానంతో ఉన్నటువంటి లోకానికి జ్ఞానం అనేటువంటిది వస్తుంది ఈ జ్ఞాన ప్రసూనాల వల్ల. ఉదయం పూట కానీ రాత్రి పూట కానీ టీవీలు కట్టేసి మీరు చూడండి, దివ్య అనుభవాన్ని పొందండి. Please subscribe our channel.